నమస్కారం అండి. నా పేరు శ్రీదేవి. నేను సికింద్రాబాద్లో ఉంటాను. ఆ, మన వాసవి గారికి first of all thank you thank you so much. ఎందుకంటే ఇంత మంచి సదావకాశాన్ని మనకు అందించింది. చిన్ననాటి మెమొరీస్ గుర్తు చేసుకోవడం అనేది చాలా ఫన్నీగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఆ, టైం దొరికిందంటే వాట్సాప్ చూడడము, లేదంటే ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, అది ఇది అని ఉంటున్నారు. కానీ చిన్ననాటి జ్ఞాపకాలు ఆ, గుర్తు చేసుకునే టైం దొరకట్లేదు. కానీ మనకిచ్చిన టాపిక్ ఈరోజు అమ్మమ్మ గారి ఇల్లు. అది నాకు చాలా స్వీట్ మెమొరీ మా అమ్మమ్మ గారి ఇల్లు. ఎందుకంటే మా అమ్మమ్మకి ముగ్గురు సంతానం అండి. అందులో మా మమ్మీ రెండో కూతురు, ఫస్ట్ కూతురు, సెకండ్ కూతురు, థర్డ్ మామయ్య గారు. ఆ, ఇద్దరికి మా అమ్మమ్మ మా అమ్మమ్మ చాలా ప్లానెడ్గా ముగ్గురిని కంది. కానీ మా మా పెద్దమ్మకి పది మంది సంతానము, మా అమ్మకి ఏడు సంతానం. మేమందరం వెళ్ళొస్తే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయితే ఫుల్ హాస్టల్ లాగా ఉండేది. ఎందుకంటే ఎంతమంది మండి, వాళ్ళు పది, మేము ఏడు, పదిహేడు మందిమి. Not a joke. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చాలా వెరైటీగా ఉండేదండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అప్పుడు ఊర్లలో రస్ గల్లులు ఉండేది కదా. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఒక గల్లీలో గేట్ ఉంటే రెండో గల్లీలో వాళ్ళ బ్యా బ్యాక్ డోర్ ఉండేది. అంత పొడుగు ఉండేదండి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అంటే ముందర మొత్తం ఒక ప్లే గ్రౌండ్ లాగా మాకు విశాలంగా ఆడుకోవడానికి ఉండేదండి. మంచిగా ఆడుకునేవాళ్ళం. ఇంకా అమ్మమ్మ వాళ్ళ బ్యాక్ సైడ్ అయితే రకరకాల పండ్ల పళ్ళ చెట్లు, అన్ని తుత్తూరు పండ్లని, అప్పుడు వెరైటీ చెట్లు ఉండేదండి. అసలు పూలవి అందరం పోటీ పడి పూలు కొయ్యడము. ఇంకా పాపం అమ్మమ్మకి మేము వెళ్ళామంటే పనే పని అసలు చాలా. అప్పుడు మన ఇప్పుడు ఇప్పటిలాగా గ్రైండర్స్ లేవు. మాకు ఏవైనా వెరైటీ టిఫిన్లు చేయాలనేది ఆమె కోరిక. పాపం రుబ్బడము, మా కోసం టిఫిన్లు చేయడము, చాలా కష్టపడిపోయేది అమ్మమ్మ. ఇంకా మేమైతే అందరం కలిసామంటే అప్పుడు పండగేనండి. అందరము పడుకునేటప్పుడు చాలా విశాలంగా ఉండేది. వాళ్ళ పైన డాబాల మీద పడుకునేవాళ్ళం, సమ్మర్ కాబట్టి. అందరం కథలు చెప్పుకుంటూ, చిన్న చిన్న ఒకరు రోజు ఒకరు కథ చెప్పాలి. అలా కథలు చెప్పుకుంటూ పడుకునే వాళ్ళం మంచిగా హాయిగా. ఈవినింగ్ వెళ్ళంగానే, ఈవినింగ్ కాగానే పైనకి వెళ్ళడం, వాటరు కొంచెం చల్లడము, పరుపులు వేసి రావడం, చల్లగా అయిపోతాయి అనేసి అలా పడుకునేవాళ్ళం. ఇంకా అమ్మమ్మ వాళ్ళకి పెద్ద వ్యవసాయం ఉందండి. అక్కడ మామిడి తోటలు ఉండేవి. తాతయ్య గారు మేము వెళ్ళకముందే ఆ మామిడి చెట్లకి ఉయ్యాలలు కట్టేవాళ్ళు. ఉయ్యాలలు కట్టేసి ఉంచేవాళ్ళు. ఇంకా మేము వెళ్ళి ఇంకా పండగ అనమాట. అప్పుడు ఇలా కార్లు బస్సులు లేవు కాబట్టి తాతయ్య వాళ్ళకి ఎడ్ల బండి ఉండేది. అలా రెండు ట్రిప్పులు తీసుకెళ్ళేవారు మా అమ్మకి అక్కడికి వ్యవసాయం ఉన్న దగ్గరికి తీసుకెళ్ళాలంటే. ఇంకా మేము అంతా దానికి మాకు కావాల్సిన ఈవినింగ్ వరకు ఫుడ్, మార్నింగ్ వెళ్ళామంటే ఈవినింగ్ వరకు ఆ చెట్ల కింద ఆడుకోవడమే. ఇక అన్నీ స్నాక్స్ అనుకోండి, టిఫిన్స్, లంచ్ అన్నీ తీసుకు ప్రిపేర్ చేసుకొని వెళ్ళేవాళ్ళం. అందరం అందరం వెళ్ళిపోయేవాళ్ళం. ఇంకా ఎంజాయ్ అండి. అప్పుడు అంత్యాక్షరిలు అవి లేవు కదా, మామూలుగా ఉయ్యాలలు ఊగడము, ఇంకా ఖోఖో ఆడడము, కబడ్డీ అలా ఆడుకునేవాళ్ళం. ఆ చెట్ల కింద ఆడేసి మామిడికాయలు కా కోసుకొని తినడము, అలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఉప్పు కారం అన్నీ తీసుకెళ్ళేవాళ్ళం అనమాట. చాకు అలా కట్ చేసుకొని అందులో వేసుకొని ఇలా ఇలా అనేసి తలా ఓ ముక్క, ఇక కోసే వాళ్ళకైతే ఒక్క ముక్క కూడా దొరకకపోయేది. అలా అందరం లాక్కునేవాళ్ళం. అలా తినేసి ఈవినింగ్ వరకు ఇంటికి వచ్చేవాళ్ళం. ఇంటికి వచ్చాక ఇక మళ్ళీ ఇంటికి వచ్చాక స్నానానికి అమ్మమ్మ వాళ్ళకి చాలా పెద్ద బాత్రూమ్. అప్పుడు ఇప్పటిలా కాదండి, చాలా పెద్ద పెద్ద బాత్రూమ్స్ ఉండేది. ఇంకా పాపం అమ్మమ్మ వాళ్ళకి జవాన్లు ఉండేదన్నమాట. అంటే వ్యవసాయం దగ్గర చేసేవాళ్ళు వాళ్ళే నీళ్ళు, అప్పుడు ట్యాప్స్ వాళ్ళు లేవు, నీళ్ళు తోడిపోయడమే. అలా నీళ్ళు తోడి పోస్తూ ఉండేవాళ్ళు. మేము హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం. ఇంకా సాయంత్రం అయిందంటే ఇక మా నాన్నమ్మ అమ్మమ్మ ఏం చేసేది, రొట్టెల పైన మంచిగా మామిడికాయ చట్నీ రాసేసి రొట్టె నిండా అందరికీ ఒక్కొక్క రొట్టె ఇచ్చేదండి. దానికి ఇంక మేము అందరం మంచిగా పైనకి వెళ్ళి పైన డాబా మీద కూర్చొని కథలు చెప్పు ముచ్చట్లు చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ డాన్సులు పిచ్చి పిచ్చి ఎగురుకుంటూ ఇంకా ఆ రొట్టె తినేవాళ్ళం. ఇంకా అప్పుడు సినిమాలు అంటే మేము ఊళ్ళో సినిమా హాల్స్ లేవు, టీవీస్ కూడా ఉండేవి కాదండి. అప్పుడు టీవీలు ఉండేది కాదు, రేడియో ఉండేది, టీవీ లేదు. ఇంకా సినిమా హాల్స్ లేవు అమ్మమ్మ ఊర్లో. మేము సినిమాకి వెళ్ళాలంటే మా అమ్మమ్మ పెద్ద ప్రణాళిక, మమ్మల్ని అందరినీ తీసుకొని మంచిగా ఒక టౌన్కి వెళ్ళి అక్కడ మూవీ చూసుకొని ఇంటికి వచ్చేవాళ్ళం. అలా అమ్మమ్మ ఇంట్లో అయితే మాకు చాలా ఎంజాయ్మెంట్ అండి అసలు. ఇంకా మా తాతయ్యకి ఒక బట్టల షాప్ ఉండేది. ఇంకా మా తాతయ్య వాళ్ళు ఏం చేసేవారంటే ఆ బట్టలు ఇంతమందికి డ్రెస్సెస్ అంటే అప్పుడు ఎన్ని చాయిసెస్ లేవు. మా తాతయ్య ఒక తాను తెచ్చేవాడు, అది కట్ చేసి అందరికీ డ్రెస్సెస్ కుట్టించేవాడు. అలా అందరము సేమ్ కలర్ డ్రెస్సెస్ వేసుకొని చాలా ఎంజాయ్ చేసామండి. ఇలా అమ్మమ్మ ఊరిని గుర్తు చేసేందుకు చాలా చాలా thanks అండి. ఇంకా ఎన్నో ఉన్నాయి షేర్ చేసుకోవాలని, కానీ టైం కొంచెమే కాబట్టి కొన్ని షేర్ చేసుకున్నాను. Thank you so much ఇంత మంచి సదవకాశం నాకు ఇచ్చినందుకు వాసవి గారు.